Hi అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి నిమ్మకాయలతో పచ్చడి చేస్తున్నాను, నిలవ పచ్చడి. ఓకే, రెసిపీలోకి వెళ్దాం, స్టార్ట్ చేద్దాం రండి. చూడండి, నిమ్మకాయ పచ్చడికి ఈ సైజు నిమ్మకాయలు 20 తీసుకున్నాను. ఇలా డాగులు అవి లేకుండా ఏరుకుని తెచ్చుకోండి బజార్ నుంచి. ఇవి 20 నిమ్మకాయలు. తర్వాత ఇవి కోసి చూపిస్తాను. ముక్కలన్నీ 20 నిమ్మకాయల ముక్కలు ఇలాగ అయినాయి. ఈ సైజు కోసుకుని ముక్కలు ఉప్పేసి ఎండలో పెట్టుకోవాలి. ఉప్పేద్దాం చూద్దాం. ఇప్పుడైతే కోస్తాం కదా ముక్కలన్నీ, 2 స్పూన్లు పసుపు వేసుకుందాం. తర్వాత ముక్కలు ఊరబెట్టడానికి ఒక పావు కప్పు, ఎంత ఉంటుంది, ఒక 50 గ్రాములు ఉంటుంది. 50 గ్రాములు ఉప్పు కలుపుకుందాం. వేసేయండి. పసుపు ఉప్పు ముక్కలకు పట్టేదాకా అలా కలుపుకుని తర్వాత ఒక డబ్బాలో వేసుకుని 3 రోజులు అయితే ఉంచాలి దాన్ని. పూర్తిగా ముక్కలకి అలా పట్టేదాకా ఉంచండి. తర్వాత ఈ డబ్బాలో వేసుకుంటే మూత పెట్టేది 3 రోజులు ఉంచాలి. మూత పెట్టేయండి. అంతే, 3 రోజులు పోయాక చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే 3 రోజులు అయిపోయింది కదా, ముక్కలు అయితే ఇలా ఊరాయి. తర్వాత దీని నుంచి వచ్చిన రసం కంచంలో ఒక స్టీల్ ప్లేట్లో వేసాను. తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టుకుందాం. సాయంత్రం వరకు ఎండబెట్టి ఊట ఇది కలిపి ఎండబెట్టాక సాయంత్రం పచ్చడి కలుపుకుందాం.
ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఇలా గట్టిగా పిండేసుకుని ఆరబెట్టుకోవాలి, ఎండబెట్టుకోవాలి. తర్వాత ఈ పళ్ళెంలో ఉన్న రసం, ఇందులో వచ్చిన రసం కూడా, పిండగా వచ్చిన రసం కూడా మళ్ళీ మనం ఎండబెట్టుకోవాలి. ఎండ అయితే బాగానే ఉంది, సాయంత్రం వరకు ఎండితే చాలు. ఇప్పుడైతే ముక్కలన్నీ ఇలా ఎండలో పెట్టేసుకోవాలి క్లాత్ మీద. తర్వాత ఇందులో వచ్చిన రసం కూడా ఇలా పెట్టుకోవాలి. ఇందులో గింజలు లేకుండా చూసుకుని, ఈ గింజలన్నీ ఇన్ని వచ్చినాయి, గింజలు లేకుండా చూసుకోండి. పచ్చడిలోకి కలుపుకునేటప్పుడు గింజలు ఉంటే పచ్చడి కొద్దిగా చేదు వస్తుంది. తర్వాత ఈ రసం అంతా కూడా ఇలా ఎండలో పెట్టుకోవాలి ఓ ప్లేట్లో వేసుకుని. ఈ నిమ్మకాయ అయితే సాయంత్రం వరకు ఎండబెట్టాం కదా, ఇలా అయింది. పొద్దుట ఎండలోకి వస్తే సాయంత్రానికి ఇలా అయింది. ఆ వచ్చిన రసంలోనే నిమ్మకాయ ముక్కలు వేసాను. అలా జ్యూసీగా ఉన్నాయి. మనకు సరిపోతే వేడి నీళ్ళు మరగబెట్టి చల్లారబెట్టుకుని కొంచెం వేసుకోవచ్చు. ఇదైతే కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది జ్యూసు. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాం కదా, కలుపుదాం చూపిస్తాను. ఇప్పుడు స్టార్ట్ చేసి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. అందులో అరకప్పు అంటే 4 స్పూన్లు ఉంటుంది మెంతులు వేసుకుందాం. తర్వాత ఒక కప్పు ఒక 5-6 స్పూన్లు ఉంటాయి ఆవాలు. రెండు కూడా చిటపటలాడేదాకా వేయించుకుందాం. బాగా ఎక్కువగా వేయించొద్దు, పచ్చడి నలుపు వచ్చేస్తుంది. దోరగా వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడితే చాలు. ఇప్పుడైతే చిటపటలాడినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవాలు చిటపటలాడుతున్నాయి. అలా అయితే చాలు, స్టవ్ ఆపేస్తున్నాను. చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టుకుందాం.
స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు కళాయి పెట్టుకుని నూనె అయితే ఒక పావు కేజీ నూనె వేసుకుందాం. నూనె వేడెక్కాక చూపిస్తాను. ఇప్పుడు ఇది ఆడుకున్న ఆవపిండి, మెంతిపిండి అది ఇందులో వేసుకుందాం. నిమ్మకాయ ముక్కలు వేసుకుని తర్వాత ఈ కప్పుతోటి, కప్పు చూసుకుంటే పావు కేజీ ఉంటుంది. ఈ పావు కేజీ కారం, ఎందుకంటే ఎక్కువగానే పడుతుంది కారం, ఇది పులుపు కదా నిమ్మకాయ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు దీన్ని కలుపుకుని పూర్తిగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కదా, ఇది మూడో రోజున చూసుకుని ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు 2 ఎల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇది వేడి వేడి నూనెలో వేద్దాం. 4 ఎండుమిర్చి వేద్దాం. ఇందులో ఒక చిటికెడు ఇంగువ వేసుకుందాం. ఎర్రగా అయిపోయింది. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోండి. కలర్ మారిపోద్ది. సువాసనగా ఉంది, వాసన బాగుంది, స్మెల్. ఇది ఇలా వేసేసుకుంటే చల్లారాక కలపాలి. ఇంతేనండి nimmakaya pachadi. మా గోదావరిలో అయితే ఇలాగే పెట్టుకుంటాం. మీరు ఎలా పెట్టుకుంటారో కామెంట్లో పెట్టండి. అన్ని పచ్చళ్ళు ఇంతేనండి. ఆయిల్ అయితే చల్లగా అయిపోయింది, దీంట్లో వేసుకుందాం. దీనికి మెంతుల పొడి, ఆవాల పొడి, తర్వాత కారం, తర్వాత ఈ ఆడుకున్న ఈ మరగబెట్టిన ఆయిల్ని కూడా వేసి ఇలా పైకి కిందకి కలిపి 3 రోజులు పోయాక ఉప్పు కారం సరిపోతే కొంచెం కలుపుకోవాలి. ఇది ఎందుకంటే నిమ్మకాయకి కొంచెం ఎక్కువగానే పడతాయి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మూడో రోజు వేసి చూపిస్తాను మీకు. అంతేనండి, నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. జ్యూసీ జ్యూసీగా వస్తుంది. 3 రోజులు పోయాక చూపిస్తాను. మూత పెట్టేసుకుని 3 రోజులు పోయాక చూపిస్తాను. ఇప్పుడైతే రెడీ అయిపోయిందేమో చూద్దాం. నిమ్మకాయ పచ్చడి బాగా ఉంది, బాగా ఊరింది పచ్చడి అయితే. చూడండి, చాలా బాగుంది కదా. నేనైతే 5 రోజుల దాకా కదపలేదు, ఐదో రోజున కదిపాను, మూడో రోజున తీయలేదు పనుండి బయటికి వెళ్ళడం వల్ల. ఇప్పుడు ఐదో రోజు ఇలా వచ్చింది, చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్. ఉప్పు కారం చూద్దాం ఉండండి. సూపర్, అన్నీ సరిపోయినాయి. కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి. కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. నేను ఇంకో జారిలో తీసినప్పుడు నూనె వేసుకుంటాను. కొద్దిగా నూనె వేసుకుంటే 100 గ్రాముల నూనె సరిపోద్ది.